Dear friends, in Psalm 107:9, the Bible says, He satisfies the longing soul and the hungry soul He fills with good things.
ప్రియ స్నేహితులారా, 107వ కీర్తన 9వ వచనము ప్రకారముగా, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచియున్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు.
Today, surely the Lord will satisfy all your longings.
ఈరోజు నిశ్చయముగా ప్రభు మీ ఆశలన్నిటినీ తృప్తిపరచనయున్నాడు.
The world is always desiring for something more.
ఈ లోకము ఎల్లప్పుడూ ఇంకా ఏదో కావాలి అని ఆశిస్తూ ఉంటుంది.
The things of this world may look enticing, but they will fail you in the end.
ఈ లోకంలోని విషయాలు మనల్ని ప్రలోభపెట్టే విధముగా ఉంటాయి, కానీ చివరికి మనల్ని వైఫల్యంలోనికి నెట్టివేస్తాయి.
Here, the satisfaction really seems to be spiritual.
ఇక్కడ చెప్పబడిన తృప్తి అనే మాటకు అర్థము ఆధ్యాత్మికపరమైనది.
The Bible says in 3 John 2, you will prosper physically as your soul prospers.
3 యోహాను పత్రిక 2వ వచనం ప్రకారము, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుతావు.
Your soul will prosper.
నీవు మరియు నీ ఆత్మ వర్ధిల్లుదురుగాక.
Let us desire for more of God.
మనము మరి అధికముగా ప్రభు కొరకు ఆశపడదాము.
Let us say, Lord, I am not satisfied with my past achievements.
ప్రభువా, నేను గతములో సాధించిన వాటితో నేను తృప్తి చెందట్లేదు అని ఆయనను అడుగుదాము.
I need more of you, God.
మీరు నాకింకా అత్యధికముగా కావాలి ప్రభువా.
The Lord loves you when you say that.
మీరు ఆ విధముగా చెప్పినప్పుడు ప్రభు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తాడు.
That's how the Bible says in Psalm 34:10.
34వ కీర్తన 10వ వచనం ప్రకారముగా,
Those who seek the Lord lack no good thing.
ప్రభువును వెదుకువారికి ఎటువంటి మేలు కొదువగా ఉండదు.
You will not lack any good thing that God has.
ప్రభు కలిగి ఉన్న ఏ మేలు కూడా మీకు కొదువగా ఉండదు.
He will have to satisfy your desire
ఆయన మీ ఆశలన్నిటినీ తృప్తిపరుస్తాడు.
because you are the Lord's beloved.
ఎందుకనగా మీరు ప్రభువుకెంతో ప్రియులై ఉన్నారు.
Dear friends, don't be discouraged.
ప్రియ స్నేహితులారా, నిరాశ చెందకండి.
Today this is going to happen.
ఈరోజు అది జరగనై ఉన్నది.
God alone can satisfy the cravings of man's spiritual nature.
మానవుని యొక్క ఆత్మీయమైన ఆకలిని, ఆశలను ప్రభు మాత్రమే తృప్తి చెందించగలుగుతాడు.
Of course, God knows material things are equally important for living in this world.
ఈ లోకంలో జీవించడానికి శారీరక పరమైన విషయాలు కూడా అవసరమే అని ప్రభువుకు తెలుసు.
But if you seek God first, He blesses you with all materialistic things too.
అయితే ప్రభువుని మనము మొదటిగా వెతికినప్పుడు ఆయన ఈ లోకపరమైన వాటన్నిటితో కూడా దీవిస్తాడు.
We can ask more spiritual things from God, but then don't compare yourself with others.
మీరు ప్రభువును ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలను అడగవచ్చు, కానీ మిమ్మును మీరు ఇంకెవ్వరితో కూడా పోల్చుకోకండి.
When I was a young preacher, I used to ask God, Lord, I want to be used by you just like my husband.
నేను యవ్వనం బోధకురాలిగా ఉన్నప్పుడు నా భర్త వలె నేను కూడా బోధించాలి ప్రభువా అని ప్రభువుని అడిగేదాన్ని.
He's so bold.
ఆయనెంతో ధైర్యవంతులు.
And he shakes his hand like this and preaches.
ఆయన చేతిని ఇలా అలా కదిలిస్తూ బోధించేవారు.
I should be like that.
నేను కూడా అదే విధముగా ఉండాలి.
That was my prayer.
అది నా ప్రార్థన అండి.
But then a dear prophetess, when she visited us,
కానీ ఒక ప్రవక్తిని మమ్మల్ని సందర్శించినప్పుడు,
she told me, Evangeline, don't ask God to use you just like your husband.
Evangeline, నీ భర్త వలె నిన్ను కూడా ప్రభు వాడుకోవాలి అని నీవు దేవుణ్ణి అడగవద్దు.
God uses you in a unique way.
ప్రభు నిన్ను ప్రత్యేకమైన విధానములో వాడుకుంటాడు.
Of course, you speak so softly,
అవును, నీవు ఎంతో మృదువుగా మాట్లాడతావు.
but then the Lord will listen to even your whispers.
కానీ నీ చిన్ననైన గుసగుసగా మాట్లాడే మాటను కూడా ప్రభు ఆలకిస్తాడు.
The Lord will use you to teach many women.
అనేక మంది స్త్రీలకు బోధకురాలిగా ప్రభు నిన్ను ఉపయోగించుకుంటాడు.
And she said many other things and she encouraged me.
మరెన్నో విషయాలు చెప్పి ఆవిడ నన్ను ప్రోత్సాహపరిచారు.
Dear friends, don't compare yourself with others.
ప్రియ స్నేహితులారా, మరొకరితో మిమ్మును మీరు పోల్చుకోవద్దు.
God never gives up on you.
ప్రభు మిమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టడు.
He will certainly satisfy you because as in John 4:10, the Bible says He will be your living water.
యోహాను 4:10 ఉన్న ప్రకారముగా ఆయనే జీవజలమై ఉంటూ నిశ్చయముగా మిమ్మును తృప్తిపరుస్తాడు.
He will quench your thirst.
మీ దప్పికంతటిని ఆయన తీరుస్తాడు.
In John 6:35, He is the bread of life.
యోహాను 6:35లో ఆయన జీవాహారమై ఉంటున్నాడు.
Whoever comes to Him will never go hungry.
ఆయన యొద్దకు వచ్చువాడు ఏమాత్రమునూ ఆకలిగొనడు.
He will satisfy you today.
ఆయన ఈరోజు మిమ్మును తృప్తిపరుస్తాడు.
He will satisfy your longing soul,
మీ యొక్క ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరుస్తాడు.
your hungry soul.
మీ ఆకలిగొనిన ప్రాణమును ఆయన తృప్తిపరుస్తాడు.
Father, pour out your blessing upon them today, Lord,
తండ్రి, వారిపైన నీ ఆశీర్వాదములను ఈరోజు కుమ్మరించండి.
as they are desiring more of you, Lord.
నిన్ను అధికముగా వారు కోరుకుంటూ ఉంటుండగా
Lord, fill them with yourself, O God.
నీతో వారిని నింపండి ప్రభువా.
Lord, let them say, I cannot hold the blessings that the Lord is giving me right now.
ప్రభు నాకిస్తున్న ఆశీర్వాదంలో నేను పట్టజాలను అనే విధంగా దీవించండి.
Let such be the blessing upon your children, Lord.
నీ బిడ్డలపైన అటువంటి ఆశీర్వాదము దిగివచ్చునుగాక.
Pour out your blessings, O God.
నీ దీవెనలను కుమ్మరించండి ప్రభువా.
Let the heavenly blessings come upon them, Lord.
పరలోక దీవెనలు వారి పైకి దిగివచ్చునుగాక.
Fill them more, Lord.
వారిని అత్యధికముగా నింపండి ప్రభువా.
Let their cups run over.
వారి గిన్నెలు నిండి పొర్లునుగాక.
Lord, let them rejoice over your blessings.
ప్రభువా, నీ ఆశీర్వాదములను బట్టి వారు ఉల్లసించుదురుగాక.
Let the joy of the Holy Spirit come upon them, Lord.
పరిశుద్ధాత్మయందలి ఆనందము వారిపైకి వచ్చునుగాక.
Whoever is watching now, fill them, Lord Jesus.
ఇప్పుడు ఎవరైతే వీక్షిస్తున్నారో వారిని నింపండి యేసయ్యా.
Mighty God, come upon them, Lord,
బలమైన దేవా, వారి పైకి దిగిరండి.
as a mighty warrior.
బలమైన యోధుడి వలె రండి.
Lord, let them overflow with your blessings.
నీ ఆశీర్వాదముతో వారు పొంగి పొర్లుదురుగాక.
Anoint their head with oil, O God.
నూనెతో వారి తలను అంటి అభిషేకించండి.
Let their cup run over, run over, run over.
వారి గిన్నె పొర్లునుగాక, పొర్లునుగాక, పొర్లునుగాక.
Fill them, Lord, without measure.
నింపండి ప్రభువా, కొలత లేనంతగా.
Thank you for satisfying every one of your children, literally, O God.
నీ బిడ్డలందరినీ కూడా మీరు తృప్తిపరుస్తున్నందుకై నీకు వందనాలు.
Let all the other material things follow them, Master.
లోకపరమైన దీవెనలన్నీ కూడా వారిని వెంబడించునుగాక.
Thank you, Lord.
వందనాలు తండ్రి, వందనాలు ప్రభువా.
Thank you, Lord, for you are the abundance, O God.
మీరే సమృద్ధి అయి ఉంటున్నందుకు వందనాలు.
Thank you for filling them also with your abundance.
నీ సమృద్ధితో వారిని నింపుతున్నందుకు వందనాలు.
Thank you, Jesus.
వందనాలు యేసు.
In Jesus' name.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాం.
God bless you, dear friend.
దేవుడు మిమ్మను దీవించుగాక ప్రియ స్నేహితులారా.
May the Lord increase in you.
దేవుడు మీలో అధికమగునుగాక.
I know the Lord has filled you already.
ప్రభు మిమ్మను నింపి ఉన్నాడని నేను ఎరుగుదును.
Come forward to serve the Lord.
ముందుకు వచ్చి ప్రభువును సేవించండి.
You can come and serve in our prayer towers.
ప్రార్థనా గోపురాలలో మీరు వచ్చి సేవ చేయవచ్చు.
In the screen, you can see the phone number. You can call us and tell us that you want to serve the Lord.
Screen పైన కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్కు కాల్ చేసి మీరు ప్రభువును సేవించాలనుకుంటున్నట్టయితే చెప్పవచ్చు.
We will give you training how to pray for other people.
ఇతరుల కొరకు ఎలా ప్రార్థించాలో మీకు శిక్షణ ఇవ్వబడుతుంది.
You will become strong and you will serve the Lord one day.
మీరు బలవంతులుగా మారి ప్రభువును సేవిస్తారు.
God bless you.
దేవుడు మిమ్మను దీవించుగాక.